మీరు ఎన్నో మాకు ఎన్నో వాగ్దానాలు చేశారు. నేను అంగన్వాడీ కార్యకర్తను. మా అంగన్వాడీ కార్యకర్తలంతా ఆడపిల్లలమే కదా సార్. మీకు కొంచెమైనా జాలి దయ లేదా సార్? మీరు దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలని మేమందరి చేత మా పాపులేషన్లో ఉండే ప్రతి ఒక్కరూ అంగన్వాడికి వచ్చే మదర్స్ చేత ఓటు వేయించి గెలిపించినాం సార్ మేము.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కేదో అనుకోవచ్చు. ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది? నేనేదైనా అనుకున్నానంటే అది పూర్తయ్యే వరకు నిద్రపోను. నాకు పిచ్చెక్కిందనుకునే ఈ జనాన్ని నా సినిమాలు చూసి పిచ్చెక్కించే స్టేజ్కి తెస్తాను.
కానీ మీరు మమ్మల్ని మర్చిపోయి ఈ రీతిగా రోడ్డు మీద ఆడపిల్లలను మమ్మల్ని చంటి బిడ్డలను ఎత్తుకొని వచ్చి ఆ రోడ్ల మీద తిరుగుతూ కూర్చొని ఉంటే జాలి చూపించకుండా మీకు జీతాలు పెంచేది లేదంటున్నారు సార్. మేము ఎలా బతకాలి సార్? ఒక్కసారి ఆలోచన చేయండి సార్. మిమ్మల్ని నమ్మి మేము వచ్చినాము, అందరికీ బటన్ నొక్కుతున్నారు. మేము ఏ పాపం చేసినాం సార్? ఒక్కసారి మమ్మల్ని కరుణించండి,
మిమ్మల్ని ఎన్నుకుని పదవులు కట్టబెట్టింది మీ ఇంట్లో వాళ్ళకి కార్లు, క్లబ్బులు, ఫారెన్ కొలాబరేషన్ ప్రాజెక్టులు పెట్టుకోమని కాదు, పూర్ పీపుల్ కి సేవ చేయమని. Leadership is not a possession, it's an action.
దయ ఉంచి మమ్మల్ని కరుణించండి సార్. సార్ అంగన్వాడీ వర్గాలను.
ఈరోజు ఐదవ రోజు సమ్మె జరుగుతుంది సార్. అయినా మీరు మా మీద కనికరం చూపించట్లేదు. మేమైతే మీ మీద ఆశతోటి అసలు జగనన్న వస్తే మా లైఫే చాలా మారిపోతుందని మేము ఎంతో ఆశతో అసలు ఎంతమందికో సార్ మేము చెప్పి కూడా ఓట్లేపిచ్చి మిమ్మల్ని గెలిపించుకున్నందుకు మీరు మమ్మల్ని ఇంత దారుణంగా చేస్తారని మేము అనుకోలేదు సార్.
ఛీ, అమ్మ ఏం టార్చర్.
మేము అనుకోలేదు సార్. ఎంతమందో ఒంటరి మహిళలు సార్, భర్త లేక పిల్లల్ని పెట్టుకొని ఎంతమంది సార్ ఎన్ని తిప్పలు పడుతున్నారు సార్. కనీసం మీరు ఇంత కూడా జాలి చూపించట్లేదు.
గౌరవ వేతనము ఒక్క రూపాయి కూడా పెంచేది లేదని చెప్పని మంత్రివర్యులు తెగేసి చెప్పారు. అంతేకాకుండా దగ్గరలో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్లన్నీ మెర్జి చేసేసి కొత్త వాళ్ళను అపాయింట్ చేస్తామని చెప్పని మా మీద బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఈ విధంగా బెదిరించినట్లయితే భవిష్యత్తులో అంగన్వాడీల సత్తా ఏంటో మన జగన్మోహన్ రెడ్డి మేము చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.